దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభునామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. నేటి దినం నేటి వాగ్దానముగా కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని చూస్తాడు. వేదన ఆశీర్వాదకరంగా మారుతూ ఉంటుంది. కన్నీళ్లు కొత్త ఉదయాన్ని తెస్తూ ఉంటుంది. మొదటగా మనం చూడగలిగితే దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని చూస్తూ కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూడగలిగితే, యెహోవా విరిగిన హృదయము గల వారికి సమీపమై ఉన్నాడు. మన హృదయం విరిగిపోతే మనుషులు దూరం అవుతారు, కానీ దేవుడు మరింత దగ్గర అవుతాడు. మొదటి సమూయేలుకు రాసిన గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూడగలిగితే, హన్నా తన హృదయ వేదనను దేవుని మందిరములో రోదిస్తూ ప్రార్థించి ఆమె కన్నీళ్లు వృధా కాలేదు. దేవుడు సమాధానమిచ్చి సమూయేలు అనే గొప్ప ప్రవక్త ప్రసాదించాడు. రెండవదిగా మనం చూస్తే వేదన ఆశీర్వాదకరంగా మారుతూ ఉంటుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూడగలిగితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మన కన్నీళ్లు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో వృధా కావు, అవి ఆనందపు పంటగా మారుతాయి. యోసేపు జీవితాన్ని మనం చూడగలిగితే, యోసేపు తన సహోదరుల చేతిలో అవమానింపబడి బానిసగా అమ్మబడినప్పుడు హృదయ వేదనను అనుభవించాడు. కానీ ఆ వేదన ద్వారా దేవుడు అతన్ని ఐగుప్తులో మహానాయకుడిగా చేశాడు. మూడవదిగా కన్నీళ్లు కొత్త ఉదయాన్ని తెస్తాయి. కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయము ఐదో వచనం మనం చూడగలిగితే, ఐదో వచనం రెండో భాగంలో, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. రాత్రి ఎంత చీకటిగా ఉన్నా లేదు, వేదన కూడా శాశ్వతము కాదు. దావీదు ఎన్నోసార్లు వేదన అనుభవించాడు. సొంత కుమారుడు తిరుగుబాటు చేసిన, శత్రువులు వెంబడించిన, దేవుని మీద విశ్వాసం ఉంచడం వలన ఆయన మళ్ళీ తిరిగి సింహాసనపై కూర్చున్నాడు. మన జీవితాల్లో కూడా చూస్తే వేదన ఎంతో ఉండొచ్చు, కానీ అన్న జీవితంలో వేదన ఉంది. ఆ వేదన దేవుని మందిరంలోకి వెళ్ళి దేవునికి చెప్పినప్పుడు దేవుడు ఆమె వేదన విని సమూయేలు అనే గొప్ప ప్రవక్తను దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. యోసేపు జీవితంలో వేదన ఉంది. తన సహోదరులు బానిసకు అమ్మినప్పుడు ఎంతో వేదన పడ్డాడు. కానీ దేవుడు అతని వేదనను చూసి ఐగుప్తు దేశంలోనే ఒక ఉన్నతమైన స్థానములో యోసేపును ఉంచాడు.
దావీదు జీవితంలో ఎన్నోసార్ల వేదన చెందాడు, ఎన్నోసార్ల శ్రమలు అనుభవించాడు, ఎన్నోసార్ల వేదన అనుభవించాడు. అయినప్పటికీ దేవుడు రాజు అను సింహాసనం మీద దేవుడు దావీదును కూర్చోబెట్టాడు. మన జీవితాల్లో కూడా వేదన ఉందేమో, మన జీవితాల్లో కూడా బాధ ఉందేమో, వాటన్నిటినీ దేవుడు తొలగిస్తాడు. ఉన్నతమైన స్థానములో దేవుడు కూర్చోపెడతాడు. ఆ వేదనను చూస్తూ మనం బాధపడుతూ, ఆ వేదనను చూస్తూ మనం భయపడడం కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వైపు మనం చూసినప్పుడు దేవుడు తప్పకుండా అద్భుతాలు చేస్తాడు. మన హృదయం విరిగిపోతే మనుషులు దూరమవుతారు, కానీ దేవుడు మనకు దగ్గరవుతాడు. ఒకవేళ మన హృదయం విరిగిపోయినప్పుడు మనుషులు ఓ ఇతని దగ్గర ఏం లేదు, ఇతను ఎలా ఉన్నాడు అని అనొచ్చేమో, కానీ దేవుడు మాత్రం మనకు సమీపంగా ఉంటాడు. అందుకని అంటున్నాడు, విరిగి నలిగిన హృదయమును దేవుడు సమీపముగా ఉన్నాడు. ఒకవేళ నీ హృదయం విరిగి నలిగి ఉంటే దేవుడు తప్పకుండా నీ హృదయాన్ని చూసే దేవుడే ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఒకవేళ నువ్వు దుఃఖములో ఉంటే దేవుడు ఓదారుస్తాడు. యోసేపు దుఃఖములో ఉన్నాడు. అయ్యో నా సహోదరులు ఇలా చేశారే అని దుఃఖములో వేదనలో పడి ఉన్నాడు. చివరికి దేవుడు ఉన్నతమైన స్థానములో ఉంచి ఎవరైతే యోసేపును అమ్మారో తన సహోదరులే కరువు కాలం వచ్చినప్పుడు యోసేపు దగ్గరికి వచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం. ఒకవేళ మన స్థితి ఇప్పుడు కొద్దిగా ఉండొచ్చేమో, ఒకవేళ మన పరిస్థితి ఇప్పుడు బాగా లేక ఉండొచ్చేమో, కానీ దేవుని సన్నిధిలో గనక మనం మొరపెడితే దేవుడు తప్పకుండా గొప్ప అద్భుతాలు చేస్తాడు. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఒకవేళ రాత్రంతా నువ్వు ఏడ్చినా ఉదయమున దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు. చూడండి, రాత్రి చీకటి ఉన్నా రాత్రి అయిపోతే ఉదయాన్ని ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా వెలుగు రావాల్సిందే. మన జీవితాల్లో కూడా అంతే, తప్పకుండా వెలుగు వస్తుంటుంది. ఆ బాధలు తొలగిపోతాయి, వేదనలు తొలగిపోతాయి, దుఃఖము కాస్త ఓదార్చబడుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని వైపు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్.